బిగ్ BreakingNews చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే విధించడంతో బీసీ రిజర్వేషన్ల జీవో తొమ్మిదికి వ్యతిరేకంగా కోర్టుకెళ్లిన వారి చర్యను నిరసిస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బషీర్బాగ్ చౌరస్తాలో బీసీ వ్యతిరేకుల దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్న వారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర మాట్లాడుతూ బీసీలకు పదవులు వస్తూ ఉంటే అగ్రకులస్తులు ఓర్వలేకపోతున్నారని ఆయన మండిపడ్డారు. బీసీల నోటికాడ ముద్దను లాక్కున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా అవకాశం బీసీలకు అవకాశం ఇవ్వకపోవడం దుర్మార్గమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధంగా కల్పించిన తర్వాతనే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని ఆయన హెచ్చరించారు. రెడ్డి జాగృతి నాయకులకు తగిన రీతిలో బుద్ధి చెబుతామని ఆయన హెచ్చరించారు.
నిరసన కార్యక్రమాలు ఏవైతే తీసుకుంటున్నామో, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చట్టసభల్లోకి అడుగుపెట్టలేనటువంటి అనేక కులాలు ఈరోజు సంచార జాతులు కావచ్చు, బీసీల్లో వెనుకబడినటువంటి తరగతులు కావచ్చు, ఈరోజు కనీసం అసెంబ్లీ మెట్లను పక్కకెడితే స్థానిక సంస్థల్లో కనీసం వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయ్యేటువంటి అర్హత కూడా ఈ దేశంలో మాకు లేదా? ఇంత అర్హ ఈ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ సూత్రాల ప్రకారమైన మా వాటా మాకు కావాలని చెప్పి పోరాటం చేస్తా ఉంటే ఈ బలిసిన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా దోపిడీ చేసినటువంటి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ దొరలు, ఈ పటేళ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బీసీలను అనగదొక్కకుండా ఈరోజు రాజ్యం వెళ్తా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి ఆర్థిక దోపిడీ కాకుండా ఈరోజు రాజ్యాధికారంలో అడుగు పెట్టకుండా చట్టసభలో కాదు కనీసం స్థానిక సంస్థలు కూడా అవకాశాలు కల్పించకుండా కుట్రలు చేస్తున్నటువంటి అగ్ర కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భర్తం పట్టడానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలు ఐక్యమైనవి. ఖచ్చితంగా వదిలిపెట్టాం బిడ్డ. ఈరోజు ఈ ఏదైతే దిష్టిబొమ్మ దహనంతోనే సరిపోదు, స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ప్రభుత్వాలకు రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా ఇవ్వకుండా మీరు ఎలక్షన్లకు వెళ్తే మీరు రెండు పార్టీలను ఓడగొట్టి ఇండిపెండెంట్లకు గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలుసు.